యోహాను సువార్త
యోహాను సువార్త
నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము ఐదవ వచనం నుండి పద్నాలుగో వచనం వరకు.
ఐదవ వచనము నుండి పద్నాలుగవ వచనము వరకు. యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన
యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన
భూమి దగ్గరనున్న
భూమి దగ్గరనున్న సమరయలోని ఒక స్త్రీ సుఖారను ఒక ఒక ఊరికి వచ్చెను.
సమరయలోని సుఖారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక
అక్కడ యాకోబు బావి
యేసు ప్రయాణము వలన
యేసు ప్రయాణము వలన
అలసియున్న రీతినే
అలసియున్న రీతినే
ఆ బావి యొద్ద కూర్చుండెను.
ఆ బావి యొద్ద కూర్చుండెను.
అప్పటికి ఇంచుమించు
అప్పటికి ఇంచుమించు
పన్నెండు గంటలాయెను.
పన్నెండు గంటలాయెను.
సమరయ స్త్రీ ఒకతే
సమరయ స్త్రీ ఒకతే
నీళ్లు చేదుకొనుటకు
నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా
అక్కడికి రాగా యేసు
నాకు
దాహమేస్తుంది, నీళ్లు కావాలి అడిగాను.
నాకు దాహమునకిమ్మని
నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగాను.
ఆమెను అడిగెను. ఆయన శిష్యులు
ఆయన శిష్యులు
ఆహారము కొనుటకు
ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళియుండిరి.
ఊరిలోనికి వెళ్ళియుండిరి. ఆ సమరయ స్త్రీ
ఆ సమరయ స్త్రీ
యూదుడవైన నీవు
యూదుడవైన నీవు
సమరయ స్త్రీనైనా
సమరయ స్త్రీనైనా
నన్ను దాహమునకిమ్మని
నన్ను దాహంకిమ్మని
ఏలాగు అడుగుచున్నావని
ఎలాగూ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు.
ఏలయనగా యూదులు
సమరయులతో సాంగత్యము చేయరు.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని
నిన్ను అడుగుచున్న వాడెవడో
నిన్ను అడుగుచున్న వాడెవడో
అదియు ఎరిగియుంటే
అదియు ఎరిగి ఉంటే
నీవు ఆయనను అడుగుదువు.
నువ్వు ఆయనను అడుగుదువు.
ఆయన నీకు జీవజలమిచ్చునని
ఆయన నీకు జీవజలమిచ్చునని
ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది,
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు
చేదుకొనుటకు నీకేమియూ లేదే.
నీకేమీ లేదే.
ఆ జీవజలము
ఆ జీవజలము
ఎలాగు నీకు దొరుకును?
ఎలాగు నీకు దొరుకును?
తానును తన కుమారులను
తానును తన కుమారుడును పశువులను
పశువులను ఈ బావి నీళ్లు త్రాగి
ఈ బావి తాగి మాకిచ్చిన
మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే
మన తండ్రి అయిన యాకోబు కంటే
నీవు గొప్పవాడవా
నీవు గొప్పవాడువా
అని ఆయనను అడిగెను.
అని ఆయనను అడిగెను.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును
అందుకు యేసు, అవును,
ఈ నీళ్లు తాగు ప్రతి వానికి వారికి దాహమెయ్యదు,
మరలా దప్పిగొనును.
మరలా దప్పిగొనును.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును
నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు.
దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు
నేను వానికిచ్చు నీళ్లు
నిత్య జీవమునకై
నిత్య జీవమునకై
వానిలో ఊరెడి
వానిలో ఊరడి
నీటి బుగ్గగా ఉండునని
నీటి
నీటి బుగ్గగా ఉండునని
ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను.